అయితే గురుగారు మీ వీడియోస్ టూ ఇయర్స్ నుంచి చూస్తున్నాం మా ఊర్లో అందరం.
ఆ,
ఆ ఊరు పక్క విలేజ్ ఉంటుంది ఒకటి.
ఆ,
అయితే ఇట్లనే మన కన్వర్ట్ అయింది ఒక పదిహేడు మంది
ఆ?
కన్వర్ట్ అయినరు పదిహేడు మంది.
అబ్బా, ఏం నన్ను ఎంత గుడ్ న్యూస్ చెప్పావు.
ఆ
పదిహేడు మంది వెనక్కి వచ్చారా?
వెనక్కి వచ్చారు గురుగారు. అదే మరి ఆ రోజు మీకు నేను అదే ఫోన్ చేద్దామని చేసిన, బిజీ వచ్చింది. మళ్ళీ మీరు చేసినప్పుడు నేను బిజీ ఉంటే.
ఏం చేస్తాం నాయన,
ఆ గురుగారు చాలా అంటే చాలా సంతోషం మీ వల్ల.
నాయన నాయన ఎంత గుడ్ న్యూస్
అది గోపి సనాతన అవి మీ రెగ్యులర్ గా వింటాం అందరం.
నాన్న
ఊర్లో బాగా మంది మన అందరు హిందూకు మస్తు యూనిటీ యాక్ట్ చేసింది ఇప్పుడు.
నాన్న చాలా సంతోషం నాయన.
ఆ గురుగారు మీరైతే మీరైతే ప్రతి వీడియో చూస్తారు గురుగారు.
నా మా తాపత్రయం నాన్న
ఇప్పుడు మా ఊర్లో అందరు మీ ఒక ఎనర్జీ అయిపోయింది మీ వాయిస్ అందరికి.
నాన్న నాన్న సంతోషం నాయన, చాలా సంతోషం నాన్న.
ఆ గురుగారు అయితే అది ఇక నమ్మలేకపోతున్నాము. ఊర్లో పదిహేడు మంది అంటే ఒక ఫోర్ ఇయర్స్ నుంచి వెళ్ళిపోయిన వాళ్ళు మళ్ళీ ఇప్పుడు ఇలా మొత్తం వచ్చేసింది ఇక.
ఎట్లా నాన్న అసలు ఏం చేశారు మీరు, అది చెప్పండి అసలు. అసలు
ఓ ఇంతకు ముందు ఒక్కో ఫస్ట్ ఒక్కరు ఒక్కరుండే గురుగారు.
ఆ,
ఆ ఒక్కరు ఉండేసరికి మామూలుగా అట్లా లైట్ తీసుకున్నారు. వాళ్ళ ఫ్రెండ్స్ అట్లా మార్పిచ్చిండు అతను.
ఆ,
మా ఊళ్ళో ఒక ఇద్దరు ముగ్గురు అయ్యేదాకా మేము కూడా ఎవరు పట్టించుకోలేదు, అంటే ఇక నడుస్తున్నది అంటే వీళ్ళు వెళ్ళారు అని అనుకున్నాం.
ఆ, ఆ, ఆ,
అయితే ఇంత ఇంత వాళ్ళు పాస్టర్స్ అట్లా వస్తారు కదా, వాళ్ళతో వచ్చి గ్రూపులు పెడుతుండే అన్నట్టు.
ఆ, ఆ,
ఆ గ్రూపులు పెట్టేసరికి మా ఊళ్ళో అందరం ఇక ఒకసారి గమనించినాం ఇట్లనే ఇది ఏమో తేడా కొడుతున్నది.
ఆ,
ఆ అయ్యేసరికి ఇక మొత్తం ఒకసారి నిలదీసినాం. నిలదీస్తే అంటే అన్నారు ఇక, అంటే మేము ఇలా చెప్పడానికి వచ్చినాం అంతే, మతం అంటే మార్పిచ్చుడు అట్లా ఏం లేదు అనేటోళ్ళకి మీరు వచ్చే అవసరం లేదు అయితే మేమన్నాం అందరం.
ఆ, ఆ, ఆ,
అనేసరికి అలా ఇప్పుడు మా వాళ్ళ మారిన వాళ్ళ చుట్టాలు ఉన్నారు అంటే పక్క విలేజ్లు.
ఆ,
ఆ పక్క విలేజ్లు ఉంటే వాళ్ళు వచ్చి ఇక్కడ వీళ్ళకు సపోర్ట్ చేసిండ్రు అన్నట్టు ఇక.
ఆ,
అయితే అట్లా మొత్తము మాకు తెలియకుండానే అయింది మ్యాక్సిమం పదిహేడు మంది. మళ్ళీ వాళ్ళు గుడికి ఆస్తులు లేక వాళ్ళు బాగా ఒక వన్ ఇయర్ అయితే మాకు తెలియకుండా చేసిండు భయపడుకుంటని.
అబ్బా. ఆ, ఆ,
అయితే మళ్ళీ ఇక డైరెక్ట్ అనుడు ఇక మేము ప్రసాదం తినము గుడికి రాము అది ఇది అని.
ఆ,
అయితే చర్చి కట్టడానికి కూడా వచ్చిండ్రు అన్నట్టు ఇక్కడికి.
వామన ఆ,
చర్చి కట్ట వచ్చేసరికి ఇక మా ఊళ్ళో లెక్క బీజేపీ ఉన్నది ఇక్కడ పార్టీ పరంగా చూసుకుంటే.
ఆ,
అయితే వాళ్ళ లీడర్స్ ఇంత అందరు వాళ్ళని బెదిరించిండ్రు బాగానే ఇక.
ఉమ్,
బెదిరించిండ్రు. చర్చి ఆల్రెడీ స్టార్ట్ చేసిండ్రు స్టార్ట్ చేసిండ్రు ఇక.
ఉమ్,
చేసేసరికి మళ్ళీ అప్పటి అక్కడికి ఆపేసిండ్రు.
ఉమ్,
ఆపేసి మరి ఇంట్లో గురువు గారు ఏమంటే వాళ్ళు మారడానికి కూడా కారణం ఉన్నది, కాకపోతే వాళ్ళు వృత్తి ఉంటది కదా ఇప్పుడు చాకలు అవి ఇవి.
ఉమ్.
అయితే వాళ్ళు ఊళ్ళో ఎవరిని వీలలేదు, వాళ్ళు మారిన వాళ్ళందరినీ ఎవరిని వీలలేదు మేము ఇక.
ఆ?
అంటే ఈ అంటే మారిన వాళ్ళని పిల్లలేదు ఎవరికి పనికి ఇక, ఈ పనికి ఆ పనికి అని
ఆ, కాదు, ఈ నా ఈ నాలుగేళ్ల సంధి, ఆ, ఈ నాలుగేళ్ల సంధి వాళ్ళని పిలవలే.
ఆ పిల్లలే గురుగారు.
ఆ,
ఆ అయితే వాళ్ళు కూడా మరి ఏమంటే పక్క ఊరికి పోయి అట్లా చేసింది కానీ వాళ్ళు మళ్ళీ నిజాలు తెలుసుకున్నారు మొత్తం. ఇప్పుడు ఇక వీడియోలు చూపెట్టినాం ఇవన్నీ.
ఆ, అది
మీ వీడియోలు చూపెట్టిన మా గోపి సనాతన సేన అవి వినిపించినాం బాగా.
ఉమ్, ఉమ్,
ఇక ఒక ఆరు నెలలు అయితే కంటిన్యూ మీ చూసినాం, మీ చూ వినిపించినాం అందరికి.
ఉమ్.
చాలా ఆటోమేటిక్గా మారింది. ఇప్పుడు పక్క వాళ్ళు పాస్టర్లు వచ్చినా కానీ వాళ్ళని తిడుతున్నారు ఇక, వాళ్ళే తిడుతు వాళ్ళే తిడుతున్నారు ఇక, మీరు వెళ్ళిపోండి అవసరం లేదు.
<laughs>
ఇప్పుడు మా ఇంటి ముందట తులసి ఉంటుండే, అది ముగ్గులు ఉంటుండే, అంత కళావియానం అయిపోయిందని పాస్టర్లను తిడుతుండే, వాళ్ళే తిట్టిండ్రు ఇక.
అబ్బా, అది అది ఇది కావాలి నాన్న మనకి.
ఆ, ఆ, అది మా అప్పుడు ఇల్లు కళ ఉంటుండు అది వస్తే తోరణాలు కట్టుడు కానీ.
అంతే కదా నాన్న.
ఆ, అయితే ఇప్పుడు ఆ- ఆడళ్ళకు కూడా బొట్టు ఉంటది కదా, ఆ బొట్టు లేకుంటే అసలు చూడరాలే చూడరాకు లేక మా మొగోళ్ళు వాళ్ళు మొగోళ్ళు అన్నాడు ఇక భార్యల్ని.
ఉమ్. అవును కదా నాన్న. ఆహా ఆహా ఆహా.
ఆ, అంత మంచిగా ఉన్నదని మమ్మల్ని ఇక్కడ మొత్తం చెడగొట్టిండ్లని బాగా పాస్టర్లను తిట్టిండ్రు వాళ్ళు అసలు ఇక.
వండర్ఫుల్ వన్
చర్చి లే- చర్చి లేదు, పాస్టర్ లేడు ఇక ఊళ్ళో.
అబ్బా అబ్బా. శభాష్ నాన్న, చాలా గుడ్ న్యూస్.
నిజం గురు, ఇది చెప్పాలంటే హండ్రెడ్ పర్సెంట్ మీదే గురువు గారు. ఎందుకంటే మీ వాయిస్ లో ఒక బేసు అది మొత్తం కనెక్ట్ అయింది బాగా, మీ చెప్పే లాజికల్ కానీ అన్ని.
<laughs> నాన్న నాన్న
ఆ మినిమం అదే గురువు గారికి మెయిన్ అంటే అది.
నాన్న
ఎందుకంటే ప్రతి మీది ఉంటది కదా మీటింగ్ అంటే ఇది చెప్పేది ప్రతి సభలో అది నేసరికి అసలు వాళ్ళు ఆలోచిస్తే కరెక్టే కదా మరి అన్నట్టు వాళ్ళే అన్నాడు, వాళ్ళే చూస్తున్నారు ఇప్పుడు ఎక్కువ.
నా నాన్న నాన్న నా నాన్న.
ఆ, నిజం బాబు, మామూలు కాదు ఇక.
<laughs>
పదిహేడు మంది పోయిన పదిహేడు మంది వచ్చింది. ఇప్పుడు పక్క ఊరోళ్ళు కూడా ఇవి ఎక్కలేరు మా సైడ్, కానీ కాకపోతే వీళ్ళే మా ఊర్లో ఎక్కువ ఉండే వీళ్ళు మారిపోయింది.
అబ్బాబ్బా.
ఇప్పుడు అసలు ఇక మా చుట్టుపక్కల కూడా లేరు ఎవరికి.
మనకేం కరువు నాన్న, చక్కగా భగవద్ రామానుజాచార్యులు వారు, శంకరాచార్యులు వారు, మధ్వాచార్యులు వారు, అన్నమాచార్యులు వారు, ఇంతటి మహాత్ములు పుట్టిన నేలలో పుట్టి, కృష్ణుడు రాముడు నడయాడిన నేలలో పుట్టి, వ్యాస వాల్మీకాదులు ఉద్భవించిన నేలలో పుట్టి, మనకెందుకు నాన్న రెండు చెక్కల మీద ఎలాడే ఎండిపోయిన శవం.
ఆ, ఆ, ఆ. నిజం గురుగారు, ఈ డైలాగ్ మీరు చెప్పేటప్పుడు వాళ్ళు షాక్ అయిపోయింది ఇక. కరెక్ట్ అది ఆలోచిస్తే అసలు ఏమున్నది ఇంత పవిత్రమైన భూమిలో అన్ని మనల్ని ఉండి వాళ్ళని పూజించుడు ఎందుకు?
<laughs> మన దగ్గర ఏం లేకపోతే చెప్పు, నేను కూడా జాయిన్ అయిపోతా.
బల వాళ్ళకు వాళ్ళు వాళ్ళు కొందరు బలవంతం మీదనే ఇట్లా మారిళ్ళు స్టార్టింగ్ లో లేడీస్.
అంతే కదా నాన్న.
ఎందుకంటే వాళ్ళు అన్నారు ఇప్పుడు ఇంటికాడ ము- ముగ్గుంటేనే పెట్టుంటది, తులసి ఉండాలా, ఇంటికి తోరణాలు కానీ ఇంట్లో దీపం కానీ అవి ఉంటాయి కదా, అవి లేకుంటే ఎట్లా కొడుతున్నది అంటే మొగోళ్ళు మీకు అంటే ఇక వాళ్ళ వాళ్ళకి మధ్యలో అట్లా గొడవలు అయినాయి.
అవు. అంటే వాళ్ళకి జ్ఞానం వచ్చింది.
ఆ, ఆ, వాళ్ళ వాళ్ళకి అది అలా ట్విస్ట్ ఏమంటే గురు, ఆ పాస్టర్ని కూడా కొట్టిండ్రు చివరి టైంలో.
బా, కళ్ళు తెరుచుకున్నారు, ఇది కావాలి.
ఆ ప్ర- ప్రమోద్ అని ఆ
అబ్బా అద్భుతం నాన్న, చాలా సంతోషం నాన్న.
ఆ పాస్టర్ని కొట్టింది అసలు ఇక చెప్ మా ఊళ్ళో అసలు ఇక అది లేనే లేదు ఇక మొత్తం ఇక.
నాన్న అందరు అన్ కాదు, అందరూ మనోళ్ళే నాన్న, ఎవ్వరు బయట వాళ్ళ.
ఆ,
పాస్టర్ కూడా మన హిందువులకు పుట్టినవాడే కదా.
అదే అదే.
అజ్ఞానం అంతే, క్రైస్తవం అంటే అజ్ఞానం అంతే
కానీ ఇక వాళ్ళు వాళ్ళు మారిందంటే మనకు మాక్సిమం వ్యతిరేకమైనట్టే కదా. ఎందుకంటే మా ఊళ్ళో అప్పుడు చూసాం మేము టూ ఇయర్స్.
నాన్న.
ఆ ఇక ప్రతి మన పని చేసేది కూడా వెక్కిరించుడే అన్నట్టు ఇక అన్ని అట్లా ఇక అది అది ఇది చేసింది మొత్తం.
వాడే ఇప్పుడు వాడు మనకి పుట్టి మనకి చెప్తాడు శుద్ధులు.
ఆ అది అది ఎందుకంటే మనం మొత్తం ఇక్కడ మెజార్టీ ఉంచుకున్న వాళ్ళు పదిహేడు మంది అట్లా అనుకున్నారు ఫస్ట్ స్టార్టింగ్. వాళ్ళు ఎంత ఇది చేస్తారో అనుకున్నాం మళ్ళా మళ్ళా వాళ్ళు అసలు వాళ్ళే మనకంటే ఎక్కువ రివర్స్ అయిపోయింది ఇప్పుడు క్రిస్టియన్.
ఎప్పుడు వెరీ గుడ్ నాన్న, చాలా మంచి పని చేశారు, చాలా శభాష్ నాన్న.
ఆ,
అందరూ ఇప్పుడు ఇక్కడ ఎవరు క్రైస్తవులు లేరు, అది ఫస్ట్ పాయింట్.
ఆ, ఆ సార్ గురుగారు.
అందరూ హిందువులకే పుట్టారు.
అవునవును.
ఇప్పుడు నేను నువ్వు చెప్పినట్టు వాడు చెప్పలేడు. నా పూర్వీకులు గొప్ప వాళ్ళని నేను చెప్పగలను, నువ్వు చెప్పగలవు.
చెప్పలేడా? ఆ, అవును గురుగారు.
క్రైస్తవుడు చెప్పలేడు. ఎందుకంటే వాడి వాడి పూర్వీకులు ఎదవలు, పనికిమాలినోళ్ళు, తెలివి తక్కువ వాళ్ళు, నరకంలోకి వెళ్ళారు అని చెప్తాడు వాడు.
ఆ, ఆ,
ఎందుకంటే పనికిమాలిన బైబిల్ వాడికి ఎక్కుతుంది కాబట్టి.
అవునవును.
కాబట్టి బైబిల్ పనికిమాలింది అనే విషయం తెలిస్తే ఎవ్వడు ఆ దరిద్రంలో ఉండడు, ఆ దరిద్రంలోకి వెళ్ళడు.
ఉండడు ఉండడు. అవును.
నాన్న మనం ఎవరి చెడు కోరుకోవట్లేదు నాన్న. సర్వే జన
సుఖినో భవంతు.
ఏమండి ఇప్పుడు
అది మనమే ఫస్ట్ చెప్పేది, మనమే అందరం బాగుండాలి, అందరూ మనం ఉండాలి అనుకునేది మనమే. కాకపోతే వాళ్ళు ఎట్లుంటారంటే ఇక మనమే బాగుండాలి అని వాళ్ళు అనుకుంటారు ఇక వాళ్ళ
వాడు ఏమంటాడంటే నువ్వు యేసుని నమ్మితే పరలోకం, లేకపోతే నరకం అంటాడు. ఎంత అడక్కు తినే మతం అది.
నరకం. ఆ, మరి
వాడిని ఎందుకు నమ్మాలి? వాడు ఏం పెద్ద తోపవాడు? ఇక్కడ నమ్మడానికి ఎంతమంది లేరు.
అవును.
వాడు నా వాడికి నాన్న ఎవడో తెలదో, ఆడు పదిహేడు ఏళ్ళు ఎక్కడికి వెళ్ళాడో తెలదో, ఓ చెట్టు కాయలు కాయించడం తెలదో.
తెలియదా?
అది వాడు ఎవడో మనకు అనవసరం. వాడు గొప్పోడైనా మనకొద్దు, వాడు చెడ్డోడైనా మనకొద్దు.
ఆ, అవునవును.
మనకేం తక్కువ ఉంటే కదా. ప్రశాంతంగా ఉందాం, ఆనందంగా ఉందాం. వెనక్కి అందరినీ తీసుకొచ్చి ఈ దేశాన్ని జగద్గురు స్థానంలో నిలుపుకుందాం.
అదే గురుగారు ఒక రకంగా ఇప్పుడు వీళ్ళు పదిహేడు మంది వెళ్ళిండ్రు అన్న చూడు, ఆ వాళ్ళు వెళ్ళినప్పుడు మనం బాధపడ్డాం.
అవు
కానీ ఇప్పుడు వాళ్ళు మళ్ళీ వచ్చినాక వాళ్ళ చుట్టాలు ఉంటారు కదా తెలుగు మన చుట్టుపక్కల, ఆ వాళ్ళని కూడా మన ధర్మంలోకి రప్పిస్తున్నారు.
అవు
మాక్సిమం ఇక అది నైంటీ పర్సెంట్ అయిపోయింది అది కూడా. ఎందుకంటే
ఏంటి వాళ్ళే చేస్తున్నారా పని కదా.
హైలైట్ గురువు గారు ఒక రకంగా నాకు కూడా అది అట్లా అప్పుడు ఇది అనిపించింది. కానీ మళ్ళా ఇప్పుడు వాళ్ళతోటి వీళ్ళు మారుతున్నారు ఇప్పుడు వాళ్ళకి వెళ్ళి వెళ్ళిన వాళ్ళు.
అందు అందుకని అందుకని మనం మనకు పాట ఉంది, ఒక దీపంతో మరి ఒక దీపం వెలిగించాలి, హిందువులో చైతన్య దీప్తిని రగిలించాలి.
ఆ, ఆ, గురుగారు.
నాన్న చాలా సంతోషం నాయన, చాలా సంతోషం, చాలా ఆనందం నాన్న. మాట్లాడదామంటే నా జీవితానికి టైం దొరక్క రోజు ప్రయాణాలు.
ఆ, గురుగారు చాలా సంతోషం. ఇప్పుడు నిద్ర రాదు. బా- నేను ఎప్పుడూ మీ మీతో మాట్లాడదాం మాట్లాడదాం అనుకుంటున్నా.
<laughs>
ఆ నేనే రెగ్యులర్ వీడియోస్ మా ఊళ్ళో అసలు మాక్సిమం అందరికి సబ్స్క్రైబ్ కూడా చేసుకున్నారు ఛానల్.
నాయన నాయన
కంపల్సరీ గురువు గారు ఏదన్నా కానీ చూస్తారు మీరంటే ఇక ఫుల్ క్లారిటీ వచ్చేసింది.
నా
ఎందుకంటే అన్ని నిజాలే కదా మనం చెప్పేటి.
పచ్చి నిజాలు ఎవరన్నా కాదనమని చెప్పు.
మరి ఎవ్వరు ఎవ్వరు అసలు కాదనేటోళ్ళు లేరు.
పొద్దున్న వాడు ఎవడో సంగారెడ్డి నుంచి నేను క్షమాపణ చెప్తా పబ్లిక్లో, మైక్లో.
ఇప్పుడు ఆ.
ఎవరినన్నా రమ్మని. పొద్దున్న వాడు ఎవడో సంగారెడ్డి నుంచి ఇమానియల్ అని మెసేజ్ పెట్టాడు, ఏ కాసేపు తిట్టాడు.
ఆ, పా- మా మా ఊరు ఇప్పుడు పాస్టర్ అసలు ఒక్కడు కూడా అడుగు పెడతలేడు. వాళ్ళే అసలు ఇక లాస్ట్ టైం లో కొట్టిండు, కొట్టి పంపించిండు పాస్టర్.
శబాష్ శబాష్ శబాష్, బా వండర్ఫుల్ నాన్న.
ఆ ఇంత ఇంత మంచిగా అందరం ఉండేటోళ్ళము గొడవలు పెట్టినావు.
ఎంత దరిద్రం నాన్న, క్రైస్తవం విడగొట్టడానికి, చెడగొట్టడానికి, పడగొట్టడానికే తప్ప ఎందుకు పనికిరాదు.
ఆ ఇప్పుడు ఇల్లు ఆ వాళ్ళే అన్నారు, ఇప్పుడు ఇల్లు కళ ఏమి, ఇంటి ముందర తులసి ఉండాలి, ముగ్గు ఉండాలి, మళ్ళా దర్వాజ తో తోరణాలు ఉండాలా. మరి అవి లేనప్పుడు ఇవి ఇవి ఎందుకు ఇవన్నీ కళ అంత కళ విహీనం అయిపోయింది ఇల్లు.
కాదు నాన్న, ఇగో మా మా హిందువుగా ఉంటే తోరణం ఉంటుంది, క్రైస్తవులతో ఉంటే రణం ఉంటుంది, వ్రణం ఉంటుంది.
ఆ అదే అదే గురుగారు.
అలాగే హిందువుగా ఉంటే తులసి, క్రైస్తవుడైతే జలసి,
ఆ, ఆ, అవును గురుగారు.
వాళ్ళు ఉండనివ్వరు కలసి, అదే వాళ్ళ పాలసీ. అందుకని ఆ దరిద్రం మనకు వద్దు నాన్న.
బాబు చాలా సంతోషం.
ఇంటి ముందు మనమేమో ముగ్గేయాలనుకుంటాం, వాడేమో రాత్రి పెగ్గేయాలనుకుంటాడు.
అవును.
వాడి పెగ్గు బ్యాచ్ పిగ్గు బ్యాచ్, మంది ముగ్గు బ్యాచ్, మనకెందుకది? అదో దరిద్రం. క్రైస్తవ ఒక నాటకం, క్రైస్తవ ఒక బూటకం, క్రైస్తవ ఒక దరిద్రం. ఓపెన్గా చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ చెప్తాను, ఎవరైనా రావచ్చు.
అంతే అంతే.
ఒక అమ్మకి నాన్న పుట్టినాడు.
అవును గురుగారు.
నాన్న చాలా సంతోషం నాన్న. నాన్న
ఆ గురుగారు ఇప్పుడు మీరు ఉండేది ఎక్కడ?
నేను మామూలుగా తిరుపతిలో ఉంటాను, కానీ నన్ను ఉండనివ్వరు.
మీది ప్రాపర్ ఏపీనేనా తెలంగాణ? ఏపీనేగా?
మాది తిరుపతి నాన్న.
తిరుపతిగా?
తిరుపతి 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 నా
ఓకే. ఈసారి అక్కడ కూడా గవర్నమెంట్ చేంజ్ అవుతాయి గురువారిగా, మనకి మంచి అవుతుంది ఇక నాకు.
అన్నీ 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 వస్తాయి నాన్న. కొంచెం ఓపికతో ఉండాలి. భగవంతుడు ఉన్నాడు.
అదే అదే ఇప్పుడు మా ఆ గురుగారు
తిరుమలలో మళ్ళీ వైభవం రావాలి. తిరుమల సొమ్ము తినే వెధవలు ఎవడైనా నశించిపోవాలి. ధర్మం
వాళ్ళకి అదే తాత్కాలిక ఆనందం వాళ్ళకు కూడా ఇప్పుడు, ఎందుకంటే అది ఫైనల్ మనకే మంచి జరుగుతుంది.
అంతే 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 నాన్న. నువ్వు ఇప్పుడు ఫోన్ చేసే నువ్వు నువ్వు మాట్లాడుతున్నావు, ఇంతలో ఒక చెల్లాయి ఫోన్ చేశారు, అట్లే లైన్లో ఉండి ఆవిడకి కూడా గుడ్ న్యూస్ చెప్తా.
ఆ, ఆ.
అమ్మా
ఆ ప్రభు హరే కృష్ణ ప్రభు.
హరే కృష్ణ, మీకు గుడ్ న్యూస్ చెప్పాక మీరు మాట్లాడండి.
ఆ,
తెలంగాణ ఆదిలాబాద్ జిల్లా నుంచి ఒక ఆయన ఇప్పుడు ఫోన్, అంటే చాలా రోజులైంది, మనం వెంటనే రిప్లై ఇవ్వం కదా.
ఆ,
ఆ ఊళ్ళో మన వీడియోలు చూసి పదిహేడు మంది వెనక్కి వచ్చారు.
అబ్బో.
ఏ పాస్టర్ అయితే వాళ్ళని మతం మార్చారో ఆ పాస్టర్నే కొట్టారు.
ఆ, ఆ,
నువ్వు కొంపల్లో గొడవలు పెట్టడానికి వచ్చావు, ఆ ఇంటి ముందు ముగ్గు ఉండదు, ఓ తులసి ఉండదు, ఓ తోరణం ఉండదు అని మొత్తం అందరూ పదిహేడు మంది వెనక్కి వచ్చారు.
ఆ, ఆ, ఆ.
వాళ్ళ బంధువులు కూడా వెనక్కి తీసుకొస్తున్నారు. ఆ ఊళ్ళో ఇప్పుడు క్రైస్తవ దరిద్రం పూర్తిగా పోయింది.
అబ్బో, హరే కృష్ణ.
అమ్మ నువ్వు లైన్లో ఉండు ఒకసారి, అమ్మ ఆయనతో మాట్లాడు. నాన్న నాన్న చాలా సంతోషం నాన్న.
ఆ, గురుగారు.
నాన్న నేను మీరు నేను ఇప్పుడు ప్రస్తుతం హైదరాబాద్లో ఉన్నాను, ఇంకో నాలుగైదు రోజులు ఉంటాను.
ఆ,
మీరు ఈ ఈ లోపల ఏమన్నా వస్తే నాకు రింగ్ చేయండి నాన్న.
తప్పకుండా గురుగారు, కలవాలి మిమ్మల్ని.
చాలా సంతోషం నాన్న. నాన్న చాలా సంతోషం.
ఆ,
మీ అందరికీ నూతన క్రో శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఆ రామచంద్రమూర్తి యొక్క దయతో మీరందరూ ఆనందంగా ఉండండి.
ఆ, గురుగారు thank you చెప్తే
మన ధర్మాన్ని మనం కాపాడుకుందాం, మన దేశాన్ని మనం కాపాడుకుందాం నాన్న.
తప్పకుండా గురుగారు.
చాలా సంతోషం నాన్న, మీ సంతోషం నాన్న, చాలా సంతోషం నాన్న. నాన్న నాన్న ఉండను మరి, మీరు వస్తే మాత్రం తిరుపతి వచ్చినా హైదరాబాద్ వచ్చినా నాకు రింగ్ చేయండి నాన్న.
ఆ, గురుగారు కంపల్సరీ.
నా నేను ఫోన్ ఎత్తను కాబట్టి మామూలు మెసేజ్ పెట్టండి.
తప్పకుండా గురుగారు. అదే అదే మీరు బాగా బిజీ కదా, మేము నేను రెండు మూడు టైంలు చేసిన బిజీ వచ్చింది, మళ్ళీ మీరు చేసినప్పుడు నేను చూడలేదు.
ఏం చేస్తా ఏం చేస్తాను నాయన? ఇప్పుడు చూడు, ఇప్పుడు మీరిద్దరు ఫోన్లు అయ్యాక నేను
అదే అదే కానీ మీ కృషి అద్భుతం గురువు గారు, ఏదో మామూలు విషయం కాదు, ఎందరినో మారిపోతున్నారు.
నాన్న
అసలు నేను చెప్తున్నా కదా, ఇప్పుడు మా చుట్టుపక్కలనే ఇక దగ్గర దగ్గర ఇప్పుడు పదిహేడు మంది ప్లస్ వాళ్ళ తీరు అంటే దగ్గర దగ్గర వంద మంది దగ్గర అయిపోతారు ఇప్పుడు.
అబ్బా నా నన్ను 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 నాన్న ఈ క్రైస్తవం అనే దరిద్రం అంటే అద్భుతం నాన్న, చాలా గుడ్ న్యూస్ నాయన.
అంటే ఎవరు ఉండరు ఇక మా చుట్టుపక్కల, అంత క్లారిటీ వచ్చేసింది ఇప్పుడు.
నాన్న చాలా తెలంగాణలో వచ్చిన మార్పు.
ఆ గురుగారు,
మొన్న కాకినాడ నుంచి ఒక పాస్టర్ ఫోన్ చేశాడు. పాస్టర్ వెనక్కి వచ్చాడు మన వీడియోలు చేసి. ఈ బైబిల్ ఒక దరిద్రం అండి, అందులో నేను పదిహేడేళ్ళు ఉన్నాను.
మీరు మీరు చెప్పేటి ఒక్కసారి మళ్ళీ ఇంకోసారి విన్నారనుకో గురుగారు, ఎందుకంటే ఆలోచన పుడుతుంది వాళ్ళకు, ఎందుకంటే కరెక్టే కదా, నిజాలే కదా మొత్తం చెప్పేటి.
నేనేదో చెప్పండి, నేను అబద్ధం చెప్తే క్షమాపణ అడుగుతా నాన్న.
అందులో ఏం అదే మరి
నాన్న చాలా సంతోషం నాన్న.
ఏం మాట్లాడాలో తెలుస్తలేదు, అంత సంతోషం ఉన్నది నాకు.
నాన్న నాన్న చాలా సంతోషం నాన్న, చాలా సంతోషం నాన్న. మనం అందరం ఇలా సంతోషంగా ఏదో త్యా త్యాగరాజ వారు చెప్తారు, తులసీ దళములచే పూజింతు సంతోషముగా. అందుకని ఆనందంగా సంతోషంగా ఉండాలి నాన్న. ఈ మానవ జీవితాన్ని సార్థకం చేసుకుని పరమాత్మను పొందాలి నాన్న, పరమార్థాన్ని పొందాలి.
గురుగారు,
మళ్ళీ మళ్ళీ జన్మ వస్తుందా నాన్న? అది కూడా భారతదేశంలో వచ్చింది.
గురుగారు,
గోదావరి, కృష్ణ ఇటువంటి నదుల పక్కన మనకు పుట్టుకొచ్చింది. ఎంతో మహానుభావులు పుట్టిన నేలలో మనం పుట్టాం. దీన్ని వ్యర్థం.
నిన్ననే బాసరకి వెళ్ళి వచ్చినాము, అక్షరాభ్యాసం పాప బాబు చేపించినాము.
ఆహా ఆహా సరస్వతి మాయకి జై నాన్న. చాలా సంతోషం నాన్న. నాన్న నాన్న నేను ఉన్నా మరి ఇంకా పూజ చేయాలి, నివేదన చేయాలి నాన్న. నా సంతోషం నాన్న.
గురుగారు,
నాన్న జై శ్రీరామ్ నాన్న, జై శ్రీరామ్ నాన్న.
గురుగారు ఆదిలాబాద్ వచ్చినప్పుడు మాత్రం కాల్ చేయండి, మా ఊరు రావాలి మీరు తప్పకుండా, ఎందుకంటే మా మా ఉంటుంది.
చెప్పు. ఖచ్చితంగా ఖచ్చితంగా. అరే నీ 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 పేరేందో కాదు, నీ పేరేందో తెలుసా అసలు నా సెల్లో?
సార్ గురుగారు,
నీ పేరేందో తెలుసా నా సెల్లలో? ఆదిలాబాద్ జిల్లా అత్యుత్తమ హిందూ, అది నీ పేరు.
ఓకే ఓకే గురు, thank you.
అర్థమైందా? నీ పేరు ఆదిలాబాద్ జిల్లా అత్యుత్తమ హిందూ.
అదే గురుగారు, వచ్చినప్పుడు ఆదిలాబాద్ వచ్చినప్పుడు మా ఊరికి రావాలి తప్పకుండా, ఎందుకంటే మీకోసం ఇప్పుడు వాళ్ళు రెగ్యులర్ వింటారు, ఇంకా మేము వింటాం లేదు కానీ.
ఏ ఖచ్చితంగా వస్తా
హలో
నాన్న. నాన్న వింటున్నా
హలో
నాన్న, వినపడుతుందా?
హలో
నా అయ్యో అయ్యో ఇదేదో టచ్ అయిపోయింది.
హలో
హరే కృష్ణ నాన్న, వినపడుతుందా?
ఇప్పుడు వినిపిస్తుంది.
అది ఏదో టచ్ అయిపోయింది నాన్న.
ఓకే, ఇగో ఇప్పుడు వాళ్ళు మారిన వాళ్ళే మీ వీడియోస్ ఎట్లా చూస్తున్నారు గురువు గారు, అంటే అంత అంత కనెక్ట్ అయిపోయారు మీకు.
నాన్న సంతోషం నాన్న. నాన్న నాన్న కాపాడుకోవాలి నాన్న ఈ దేశాన్ని, ధర్మాన్ని నాన్న.
ఓకే.
చాలా సంతోషం నాన్న. అందరితో మీరు ఊళ్ళో ఎక్కడ వీలుంటే అక్కడ. మొన్న నేను శంషాబాద్ దగ్గర పల్లెటూరు వెళ్ళాను నాన్న. అదొక తాండా. అక్కడ ఒక కనకదుర్గ అమ్మ అమ్మవారి వి- వి- అమ్మవారి విగ్రహము, అందులో ఏడు వందల సంవత్సరాల క్రితం అమ్మవారు జ్యోతిగా మారిపోయారు.
ఆ.
ఆ జ్యోతి ఉంది ఏడు వందల సంవత్సరాల క్రితం ఉంది.
ఏడు వందల సంవత్సరాల జ్యోతి.
ఆ, ఉంది. అది గుజరాత్లో పుట్టారంట అమ్మవారు. ఆ- అదంతా మనం రికార్డ్ చేసాం, అప్లోడ్ చేస్తాం మళ్ళీను.
ఆహా.
హిందీలో చెప్పారు ఆయన.
ఓకే ఓకే.
అయితే ఆ ఊర్లో అడుగు పెట్టాము మేము.
ఆ.
యాక్చువల్ పాలమూరు వెళ్తూ ఉన్నాం శ్రీరామనవమికి. వెళ్తుంటే మేము భోజనాలు చేయాలి అంటే అక్కడ ఏదో గుడి ఉందని చెప్పి లోపలికి వెళ్ళాం. అసలు ఆ ఊరు ఊరు ప్రతి గోడ మీద జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ ఉంది. ఊరు ఊరు మీరు కూడా మీ ఊరు నిండా జై శ్రీరామ్ రాయించండి నాన్న, ప్లీజ్ నాన్న.
చాలా సంతోషమా? ఆ.
పాప వాళ్ళు వెయిట్ చేస్తున్నారు నాన్న. నాన్న హరే కృష్ణ నాన్న, జై శ్రీరామ్ నాన్న, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఓకే సార్, గురుగారు thank you.